సో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా సాధారణ ఎన్నికలు తలపిస్తున్నాయి. ఆ తాయిలాలు ఇచ్చుకునే పరిస్థితి కూడా ఏర్పడేంత దౌర్భాగ్యమైన పరిస్థితులకు మనం నెట్టివేయబడ్డాం. గ్రాడ్యుయేట్లు కూడా ఓటుకి ఎంత అని అడుగుతున్నారు, అట్లనే టీచర్స్ కూడా ఆఖరికి ఓటుకి ఎంత అని అడుగుతున్నారు. సో విద్యాబుద్ధులు నేర్పించాల్సి సన్మార్గం ఎట్లా నడవాలి, అసలు వ్యవస్థలు ఎట్లా నడవాలని చెప్పి టీచర్ల వ్యవస్థ అట్లే తయారైంది, గ్రాడ్యుయేట్ల వ్యవస్థ అట్లే తయారైంది. సో డబ్బు లేనిదే ఓటు పడట్లేదు. సో దానికి సంబంధించిన వార్త, పూలు పేరుతో ఫోన్పే అట, పూల పేరుతోటి ఫోన్పే పోతుందట. ఏముందో చూద్దాం ఒకసారి. రిసీవ్డ్. ఓకే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్ల కోసం టీచర్లకు డబ్బులు వెయ్యి నుంచి ఐదు వేల దాకా పంచుతున్న అభ్యర్థులు, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన యూటీఎఫ్ అభ్యర్థి నర్సిరెడ్డి. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగియడంతో అభ్యర్థులు ప్రలోభాలకు తెరతీశారు. సో ఎన్నికలకు ఒకరోజు ముందు ఓటర్లకు నగదు, మద్యం పంపిణీ మొదలుపెట్టారు. ఒక అభ్యర్థి పక్షాన గుర్తు తెలియని వ్యక్తులు నల్గొండ జిల్లా ప్రాంత టీచర్లకు రెండు వేల చొప్పున ఫోన్పే చేసి పూలు అని మెసేజ్ చేశారట. పూలట అంటే దానికి సంబంధించిన ఎవరన్నా క్యాండిడేట్ పేరు రిఫ్లెక్ట్ అయ్యేటట్టేమో. అయితే కొంతమంది టీచర్లు వాటిని తిరస్కరించి రిటర్న్ పంపించారు. మరొక సంఘానికి చెందిన అభ్యర్థి తరపున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వెయ్యి రూపాయలు, ఖమ్మంలో రెండు వేలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఐదు వేలు పంపిణీ చేసినట్లు సమాచారం. జాతీయ పార్టీ తరపున బరిలో ఉన్న అభ్యర్థి ఇంటింటికి రెండు వేల నుంచి ఐదు వేల దాకా పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. డబ్బుల పంపిణీపై కలెక్టర్కి అయితే ఫిర్యాదు చేశారట. టీచర్లకు డబ్బుల పంపిణీపై యూటీఎఫ్ అభ్యర్థి అలుగుబెల్ల నర్సిరెడ్డి వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కలెక్టర్కు ఇలా త్రిపాఠికి ఫిర్యాదు చేశారు. ఇటు ఓటర్లకు ఫోన్పే ద్వారా పంపించిన స్క్రీన్ షాట్స్ను అందజేశారు. గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకు నగదు పంపిణీ చేశారో విచారణ చేపట్టాలని కోరారు. గట్ల ఎన్నికల కమిషన్ డబ్బు పంపిణీ అడ్డుకోవాలి. పోటీలో ఉన్న అభ్యర్థులు తాము దిగజారి ఉపాధ్యాయుల విలువను దిగజారుస్తున్నారని టీఎస్ యూటీఎఫ్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బక్కా శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ళ వెంకటేశం ఆందోళన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులకు తాము చేసిన సేవలను వివరించి ఓట్లు అడగడం కాకుండా డబ్బులు పంపిణీ చేసి గెలవాలనుకోవటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆ ఎన్నికల కమిషన్ డబ్బును పంపిణీ అడ్డుకోవాలని, పంపిణీ చేసే అభ్యర్థులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. టీచర్లు తాయిలాలను తిరస్కరించాలని, ఇలా డబ్బుతో ఓటర్లు కొనే అభ్యర్థులకు ఆ తగిన విధంగా బుద్ధి చెప్పాలని, తమ వృత్తి గౌరవాన్ని కాపాడుకోవాలైతే పిలుపునిచ్చారు. గౌరవాన్ని కాపాడుకోవాలి. దాన్ని టీచర్లు పైసలు పంచడం ఏందైనా నాకు అర్థం కాదు. దుర్మార్గమైన చర్య ఏదైతే రియల్ ఎస్టేట్లు చేసుకుంటారు, ఇటు ఎన్నికలు, ఈ ఎమ్మెల్సీలు నాకు తెలిసేది దీని ఈ వ్యవస్థ గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. కానీ పూల పేరుతోటి ఫోన్ పే వస్తుందట టీచర్లకు. మరి గ్రాడ్యుయేట్లకు ఏం పేర్లతో వస్తున్నాయో తెలియదు. అది కూడా వస్తే మనం ఏమైనా అప్డేట్ ఉంటే చెప్తా. Thank you.